Preview.
ముక్కోటి సందర్భంగా ఈరోజు ఉదయం నాలుగు గంటల నుండి వైష్ణవ దేవాలయాలన్నీ భక్తులతోటి కిటకిటలాడుతున్నాయి. ఏలూరు నగరంలోని ఆర్ఆర్పేట శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో వేలాది మంది భక్తులు స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలను ఏర్పాట్లు చేసినట్లు ధర్మకర్తల మండలి అధ్యక్షులు తోలేటి శ్రీనివాస్, ధర్మకర్తలు కురెళ్ల రమాదేవి, కత్తి మణెమ్మ, కిళారపు బుజ్జి, చోడే శివరామకృష్ణ, కిట్టు, ఈవో నాగం సన్యాసిరావు తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అధికారిగా వచ్చిన కూచిపూడి శ్రీనివాసరావు పర్యవేక్షిస్తున్నారు. భక్తులకు స్వామివారి తీర్థ ప్రసాదములను అందిస్తున్నారు. శ్రీవారిని విశేషంగా అలంకరించారు. అర్చకులు కిలాంబి మారుతి రామానుజాచార్యులు, కోసూరు సత్యనారాయణాచార్యులు స్వామికి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. శ్రీవారిని Suryaprabha enterprises G K digital news director Bhogaraju Satyanarayana Suryaprabhapathi దర్శించుకుని తీర్థ ప్రసాదములను స్వీకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీమాన్ శృంగారం చక్రవర్తి, అచ్యుత్, కిళాంబి పవన్ కుమార్ తదితరులు స్వచ్ఛందంగా స్వామికి పూజలు నిర్వహిస్తున్నారు. ఇంకా స్వచ్ఛంద సంస్థల వాలంటీర్స్, కార్యకర్తలు పాల్గొన్నారు.
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. A.